యేసుక్రీస్తుని పట్టుకోవటానికి వచ్చిన సందర్భంలో యేసుక్రీస్తుని అప్పగించడానికి సిద్ధపడినటువంటి ఇస్కరియోతు యూదా ఆ సైనికులను వెంటబెట్టుకుని వచ్చి ఆయుధములు చేతపట్టి అతన్ని బంధించటానికి వచ్చినప్పుడు వారు యేసుక్రీస్తు ఎవరు అని అడిగినప్పుడు ప్రభు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఆయనను నేనే అని వారితో చెప్పాను. ఆయన అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలిచుండెను. ఆయన నేనే ఆయనని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి. మరలా ఆయన మీరు ఎవరిని వెదుకుచున్నారని వారిని అడుగగా అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా యేసు వారితో నేనే ఆయనని మీతో చెప్పి తిని గనుక మీరు నన్ను వెతుకుచున్న ఎడల వీరిని పోనీయుడని చెప్పెను. తన శిష్యులను ఉద్దేశించి ప్రభు ఆ మాట చెప్పి ఉన్నాడు. నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒకరినైనా నేను పోగొట్టుకొనలేదని ఆయన చెప్పిన మాట నెరవేరినట్లు ఇలా జరిగెను. ఎందుకంటే ప్రభువుతోటి ఉన్నవారిలో ఏ ఒక్కరిని పోగొట్టుకోకుండా ప్రభువు వారిని పంపించే ఉద్దేశంలో మాట్లాడిన సందర్భం. ఈ సందర్భంలో సీమోను పేతురు కత్తి దూసి ఒక వ్యక్తిని చెవిని తెగ నరికెను. యోహాను సువార్త 18వ అధ్యాయం 10వ వచనం చూసినట్లయితే, సీమోను పేతురునొద్ద కత్తి ఉండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. ఆ సైనికుల్లో ఒక వ్యక్తి యొక్క చెవిని తెగ నరికినప్పుడు యేసు ఈ రీతిగా మాట్లాడుచుండు పేతురుతో, నీ కత్తిని వరలో ఉంచుము, నీ కత్తిని వరలో ఉంచుము అని గద్దించినట్లుగా తెలుస్తున్నది. ఎవరి చెవి అయితే తెగ నరకబడి కింద పడి ఉన్నదో ఆ వ్యక్తి, ఆ దాసుని పేరు మల్కు. ఈ మల్కుని దేవుడు తిరిగి స్వస్థత గావించాడు. ఎప్పుడైతే మల్కు స్వస్థత పొందాడో తర్వాత తన జీవితంలో ప్రభువుని అంగీకరించినట్లుగా తెలుస్తూ ఉన్నది. యేసు ప్రభు బంధించే సమయంలో ప్రభువుని బంధించాలని వచ్చి గాయపడిన వ్యక్తే ఈ మల్కు. ఈ మల్కు ప్రభువు మరణానంతరం ప్రభువుకి సాక్షిగా నిలిచాడు.